హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. చాలా సూపర్ టేస్టీగా ఉండేటువంటి చుక్కకూర chicken curry అండి. ఈ సీజన్లో అయితే చుక్కకూర చాలా వస్తూ ఉంటుంది. పుల్ల పుల్లగా భలే టేస్టీగా ఉంటుందండి చుక్కకూర. చికెన్లో వేసిన, మటన్లో వేసిన సూపర్గా ఉంటుంది. ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తి టిప్స్ నేను షేర్ చేశాను. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. చేసే విధానం, కావాల్సిన పదార్థాలు ఒకసారి చూద్దామండి. హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాండి. శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకున్నాను. వాటర్ లేకుండా నీట్గా కడిగి పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా కారం అండి. హాఫ్ కేజీకి నేనైతే 2 టీ స్పూన్స్ వేస్తాను, అదే పద్ధతిలో వేసాను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసానండి. మీరు తినే ఉప్పును కారాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు మనం చికెన్కి సరిపోనే ఉప్పు వేసాము. మళ్ళీ తర్వాత ఉప్పు యాడ్ చేసుకోవాలండి. కొంచెము ఆయిల్ వేసేసుకొని చక్కగా మసాజ్ చేస్తూ ముక్కలకంతా ఉప్పు కారం పట్టే విధంగా కలుపుకోవాలండి. కొంచెము ముక్కలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఒక నిమిషం పాటు చక్కగా మసాజ్ చేస్తూ కలపాలి. కలిపిన తర్వాత ఇలా కుక్కర్ తీసుకున్నానండి. స్టవ్ ఆన్ చేశాను. ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. నార్మల్గా అయితే 3 టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. మనం ఆకుకూర వేస్తున్నాం కాబట్టి కాస్త ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్లో సాజీరా వేసాను. చక్కగా సాజీరాతో పాటు వేడైన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలు కట్ చేసి వేసానండి. మరీ ఎక్కువ ఉల్లిపాయలు అవసరం ఉండదండి. ఉల్లిపాయలు లైట్గా మగ్గిన తర్వాత 2 పచ్చిమిరపకాయలు పొడుగ్గా చీల్చి వేసాను. ఇవన్నిటితో పాటు చక్కగా వేగితే సరిపోతుంది. ఆనియన్ మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇలా అయిన తర్వాత ఇంకొక పావు టీ స్పూన్ పసుపు వేసేయాలి. అంతా ఒకసారి కలిపేసుకోవాలండి. మరీ మాడకుండా, తాలింపు మాడకుండా చూసుకోవాలి. ఇలా వేగితే సరిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులో వేసేయాలి. చికెన్ అంతా వేసేసి ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టేసి ఫ్రై చేస్తూ ఉండాలి, కలుపుతూనే ఉండాలండి. చక్కగా చికెన్ అంతా వేడయ్యి మంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఒక 2 మినిట్స్ హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేస్తే చికెన్ మంచిగా వేగుతుందండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకోవాలి. 3 టేబుల్ స్పూన్ల కొబ్బరి పొడి వేసాను. 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసానండి. ఇవన్నిటితో పాటు చక్కగా వేపుకోవాలి. ఇంకొక నిమిషం పాటు వేంపాలండి.
మసాలాలు వేసిన తర్వాత కొంచెం స్టవ్ తగ్గించాలండి. తగ్గించేసి ఫ్రై చేయాలి. మసాలా మాడకుండా చూసుకోవాలి. ఇలా మసాలాలతో నిమిషం పాటు వేగిన తర్వాత ఒక్క టమాటా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల ఇంకాస్త రుచి పెరుగుతుందండి. టమాటా కూడా వేసి ఇంకొక నిమిషం పాటు ఫ్రై చేయాలి. టమాటాలు కొంచెం చక్కగా వేగి మగ్గే వరకు ఉంచాలండి. ఇలా అయిన తర్వాత ఇప్పుడు చుక్కకూర వేసేసుకోవాలి. చుక్కకూర మాత్రమే ఇలా డైరెక్ట్గా వేసి వండితే బాగుంటుంది. వేరే ఆకుకూరలు డైరెక్ట్గా బాగుండదండి. అంటే గోంగూర అయితే కంపల్సరీ మనం దాన్ని సపరేట్గా మగ్గించాల్సి ఉంటుంది. ఈ చుక్కకూర వేసిన తర్వాత ఇంకొక నిమిషం పాటు ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ముక్కలు మునిగే వరకు వాటర్ వేయాలి. ఆల్మోస్ట్ ఒక గ్లాస్ వాటర్ పడుతుందండి, మరీ ఎక్కువ పట్టదు. మరి పల్చగా ఉంటే కర్రీ బాగుండదండి. ఇలా వేసేసి అంతా ఒకసారి కలిపేసుకోవాలి. చక్కగా అంతా కలిపేసి స్టవ్ కొంచెము హైలో పెట్టేసి ఈ మూత పెట్టేయాలండి. కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు వదిలేయాలి. మీరు చికెన్కి ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని పెట్టండి. నేనైతే 3 విజిల్స్ పెడతాను. 3 విజిల్స్ తర్వాత వెయిట్ అంతా దిగిన తర్వాత ఇప్పుడు మూత తీసి చెక్ చేసి చూడాలండి. ఇప్పుడు చూద్దామండి, chicken పర్ఫెక్ట్గా ఉడికిపోయి సూపర్గా ఉండి ఉంటుంది. చూసారా, పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి. చాలా చక్కగా ఉడికింది. కుక్కర్లో చేసినప్పుడు చివరన మళ్ళీ స్టవ్ ఆన్ చేయడం మర్చిపోవద్దండి. పర్ఫెక్ట్గా రెడీ అయింది, కానీ చివర్లో స్టవ్ ఆన్ చేస్తే మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మనము ఉప్పు చెక్ చేసుకొని ఇంకొక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ముందుగా chicken కోసం వేసాము, ఇప్పుడేమో గ్రేవీ కోసం వేసామండి. ఉప్పు వేసేసి కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసేసి గరం మసాలా ఒక చిటికెడు గరం మసాలా వేసి చక్కగా అంతా కలిపేసుకొని కొంచెం నిమిషం పాటు మళ్ళీ మూత పెట్టాలండి. మూత పెట్టి స్టవ్ పూర్తిగా తగ్గించాలి. నిమిషం పాటు చక్కగా మూత పెట్టి మగ్గించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ చెక్ చేద్దామండి. చూసారా, పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఈ లాస్ట్కి మనం చేసే ఈ టిప్పు మాత్రం మర్చిపోవద్దండి, దాంతోనే కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. ఈ కర్రీ చపాతీలోకైనా రైస్లోకైనా పూరీలోకైనా సూపర్గా ఉంటుంది. సెమీ గ్రేవీ తోటి, చిక్కటి గ్రేవీ తోటి కమ్మటి కూర ఈరోజు ప్రిపేర్ చేసుకున్నాం. ఇది మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. కొత్తగా చూస్తున్న వాళ్ళు నచ్చితే తప్పకుండా నా ఛానల్ ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. చివరి వరకు చూసినందుకు thank you so much. మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.